టాపిక్ వచ్చేసి SC వర్గీకరణ. రీసెంట్గా రాజీవ్ గాబా నేతృత్వంలో ఒక కమిషన్ వేశారు కదా SC వర్గీకరణ అంశంపై. సో ఈ టాపిక్ నుంచి 1 మార్క్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్కు సంబంధించినది? Answer article 338. ఈ షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ అనేది రాజ్యాంగపరమైన సంస్థ. ఆర్టికల్ 338 ఆధారంగా ఇది ఏర్పడింది. సెకండ్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాల గురించి మొదటిసారిగా తెలిపిన కమిషన్? ఆన్సర్ వచ్చేసి సైమన్ కమిషన్. సైమన్ కమిషన్ అధ్యక్షుడు వచ్చేసి sir John Simon. Sir John Simon అధ్యక్షుడు. మొత్తం 7 సభ్యులు, అందరూ ఆంగ్లేయులే ఉంటారు ఇందులో. 1927లో దీనిని ఏర్పాటు చేశారు. ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి. సైమన్ కమిషన్ ఏర్పాటు చేసింది 1927లో సైమన్ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఇది భారత్కు వచ్చిన ఇయర్ వచ్చేసి 1928. ఇది ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ సైమన్ కమిషన్ ఏర్పాటు అనేది 1927 ఇయర్, భారత్కు వచ్చిన ఇయర్ 1928. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఈ నివేదికలో కొన్ని అంశాలను చెప్పడం జరిగింది. ద్వంద్వ పాలన రద్దు మరియు మతపరమైన నియోజక గణనాల కొనసాగింపు కూడా చెప్పడం జరిగింది. సో సైమన్ కమిషన్ అనేది షెడ్యూల్డ్ కులాల గురించి మొదటిసారిగా తెలిపింది. ఈ అంశాలన్నింటినీ గుర్తుపెట్టుకోండి. సైమన్ కమిషన్లో ఇంకా చాలా పొందుపరిచారు. ప్రాథమిక హక్కులను నిరాకరించారు. అండ్ భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని సైమన్ కమిషన్ సూచించింది. ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు అనే పదము ఎందులో కలదు? Answer Government of India Act 1935. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం SC జనాభా శాతం? ఆన్సర్ 16.6%. ఫిఫ్త్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం SC అక్షరాస్యత శాతం? ఆన్సర్ 66.07%. ఈ 2011 జనాభా లెక్కలకు సంబంధించి సపరేట్ వీడియోస్ చేయడం జరిగింది, వీలైతే అవి కూడా చూడండి. సిక్స్త్ క్వశ్చన్, గాంధీజీ షెడ్యూల్ కులాల వారిని ఏమని ప్రస్తావించారు? ఆన్సర్ హరిజనులు. దేవుడి బిడ్డలుగా గాంధీజీ వీరిని పేర్కొనడం జరిగింది. హరిజనులుగా పేర్కొన్నాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గాంధీజీ గురించి ఎగ్జామ్స్లోనైనా 1 మార్కు ఇస్తున్నారు. సో గాంధీ యుగము, గాంధీ రిలేటెడ్ క్వశ్చన్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ షెడ్యూల్డ్ కులాల వారిని ఏమని ప్రస్తావించారు? ఆన్సర్ అణగారిన తరగతులు, డిప్రెస్డ్ క్లాసెస్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ ఏ సంవత్సరంలో అమలులోకి వచ్చింది? Answer 2004. Next question, ఏ ఆర్టికల్ ఆధారంగా ఎస్సీ ఎస్టీలను గుర్తించే, తొలగించే, సవరించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది? ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 341. రాష్ట్రపతికి అధికారం ఉంటుంది. వీటి ఎస్సీలకు సంబంధించి వారిని తొలగించాలన్నా, ఆ వర్గాల వారిని చేర్చాలన్నా ఇటువంటి వాటిని సవరించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ మరియు ఎస్టీ జాతీయ కమిషన్ను విభజించారు? ఆన్సర్ 89వ రాజ్యాంగ సవరణ 2003. ఈ 89వ రాజ్యాంగ సవరణ అనేది అప్పటి వరకు కూడా ఈ 89వ రాజ్యాంగ సవరణ ఆధారంగా ఎస్సీ మరియు ఎస్టీ జాతీయ కమిషన్లను విభజించారు. అప్పటి వరకు కూడా ఎస్సీ ఎస్టీలకు ఒకటే జాతీయ కమిషన్ ఉండేది. కానీ ఈ సవరణ తీసుకొచ్చి ఎస్సీ మరియు ఎస్టీలను విభజించారు, కమిషన్లను విభజించారు. ఎస్సీకి సంబంధించి ఆర్టికల్ 338 ఆధారంగా జాతీయ కులాల షెడ్యూల్డ్ కమిషన్, జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ ఏర్పాటు చేశారు. Article 338 clause A ఆధారంగా షెడ్యూల్డ్ తెగలకు సంబంధించి, అంటే ఎస్టీలకు సంబంధించి సపరేట్ కమిషన్ను చేయడం జరిగింది. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఆర్టికల్ 338 ఆధారంగా ఎస్సీలకు సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేశారు. ఆర్టికల్ 338 క్లాస్ ఏ ఆధారంగా ఎస్టీలకు సంబంధించిన జాతీయ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 2003లో ఏర్పాటు చేశారు. అమలులోకి వచ్చిన సంవత్సరం ఇది కూడా గుర్తుపెట్టుకోండి, 2004 నుంచి అమలులోకి వచ్చింది. ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై అధ్యయనం కోసం ఎవరి నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు? ఇది currenttopic క్వశ్చన్, రీసెంట్గా న్యూస్లో ఉంది ఇది. ఇటీవల ఎవరి నేతృత్వంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు? Answer Rajiv Gauba. Very very important. ఇది కరెంట్ అఫైర్ రిలేటెడ్ క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి. రాజీవ్ గౌబా నేతృత్వంలో 5 శాఖల కార్యదర్శులతో ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించడం జరిగింది. యాక్చువల్గా ఎందుకు నియమించారంటే ఎస్సీ వర్గంలో మాదిగ వర్గం వారు తక్కువ, అంటే అవకాశాలు తక్కువ పొందుతున్నారని, ఎక్కువ మాల వర్గం వారు ఎక్కువ లాభం పొందుతున్నారని అనే అంశంపై ఈ వర్గీకరణ అంశం తెర మీదకి వచ్చింది. సో దాని గురించి ఈ కమిటీని నియమించడం జరిగింది. అంటే ఎస్సీ వర్గంలోనే మాల వర్గం వారు ఎక్కువ లాభాలు పొందుతున్నారు, మాదిగ వర్గం వాళ్ళు తక్కువ లాభాలు పొందుతున్నారు అనే ఆరోపణలతో, అంటే ఆ ఉద్దేశంతో ఈ అంశం కరెంట్ టాపిక్గా ఉంది. అది కూడా చూసుకోండి, ఎందుకు వేశారని కూడా అడగవచ్చు. మాదిగ వర్గం వాళ్ళు తక్కువ లాభాలు పొందుతున్నారనే ఉద్దేశంతో దాని గురించిన మొత్తం అంశాన్ని అధ్యయనం చేయడం కోసం ఈ రాజీవ్ గాబా నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో ఒక ఉన్నత స్థాయి కమిటీని వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వం ఒక తీర్మానం ద్వారా ఎస్సీ మరియు, ఇక్కడ ఎస్టీ అని పడాలి, మళ్ళీ ఎస్సీ అని పడింది, సారీ, ఎస్సీ మరియు ఎస్టీల కోసం ఏ సంవత్సరంలో బహుళ సభ్య కమిషన్ను ఏర్పాటు చేసింది? ఆన్సర్ 1978. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ NCSC అంటారు, chairman? Answer Vijay Sampla. Next question, ప్రస్తుత జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ NCST chairman Harsh Chauhan. ఇదేమో ఎస్సీకి చైర్మన్, ఎస్సీ జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్కి చైర్మన్ విజయ్ సంప్లా మరియు ఎస్టీకి సంబంధించి Harsh Chauhan chairman. Next question, ఏ ఆర్టికల్ ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో సరైన ప్రాతినిధ్యం లేదని భావించినప్పుడు పదోన్నతుల్లో రిజర్వేషన్లు కల్పించవచ్చు? Answer article 16 clause 4A. Next question, ఏ భాగంలో కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నిబంధనలు అనే అంశంలో 338వ ఆర్టికల్ ఉంది? ఆన్సర్ 16వ భాగం. 338 అనే ఆర్టికల్ 16వ భాగంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ మరియు ఎస్టీలకు బహుళ సభ్య జాతీయ కమిషన్ను ఏర్పాటు చేశారు? ఆన్సర్ 65వ రాజ్యాంగ సవరణ చట్టం 1990. ఇయర్ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్సీకు సంబంధించి జస్టిస్ పి రామచంద్రరాజు కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer 1996. Next question, SC వర్గీకరణ అంశంపై ఉషా మెహ్రా కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 2007. అంటే ఇంతకుముందు ఏర్పాటు చేసిన కమిషన్లు ఇవి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్సీ వర్గీకరణ అంశంపై ఆంధ్రప్రదేశ్ వర్సెస్ ఈవి చిన్నయ్య కేసు ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 2004.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఎస్సీకి సంబంధించిన కొన్ని వర్గీకరణలు చేయడం జరిగింది. ఆ సమయంలో సుప్రీంకోర్టు అలా వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని, రాష్ట్రపతికి మాత్రమే అలా వర్గీకరించే అధికారం ఉంటుందని అప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేయడం జరిగింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. వీటితో పాటు ఈ ఆర్టికల్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 330, ఆర్టికల్ 330 ఎస్సీలకు లోక్సభలో రిజర్వేషన్ల గురించి తెలుపుతుంది. లోక్సభలో రిజర్వేషన్ల గురించి పేర్కొంటుంది ఇది ఆర్టికల్ 330. అండ్ ఆర్టికల్ 332 వచ్చేసి ఎస్సీలకు రాష్ట్ర శాసనసభలో రిజర్వేషన్ల గురించి పేర్కొంటుంది. రాష్ట్ర శాసనసభలో రిజర్వేషన్ల గురించి పేర్కొంటుంది. And next article 243D clause 4, 243D clause 4 మరియు 243T clause 4 ఇవి వచ్చేసి పంచాయతీ మరియు మున్సిపాలిటీలో రిజర్వేషన్ల గురించి పేర్కొంటాయి ఈ ఆర్టికల్స్. అండ్ ఆర్టికల్ 17 కూడా గుర్తుపెట్టుకోండి. అస్పృశ్యత అంటరానితనం అనేది రద్దు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది ఆర్టికల్ 17 అస్పృశ్యత నిషేధం. And article 348 very very important, sorry 341 very very important. SC ఎస్టీలను గుర్తించి తొలగించే సవరించే అధికారం పార్లమెంట్కు ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్టికల్ 338 ఎస్సీ ఎస్టీల కోసం జాతీయ కమిషన్ను నియమించడం, అది రాష్ట్రపతికి అధికారం కలదు. అలా నియమించే అధికారం రాష్ట్రపతికి కలదు, అంటే అధికారులను నియమిస్తుంది. నేషనల్ షెడ్యూల్ కులాలకు సంబంధించిన జాతీయ కమిషన్ ఉంటుంది కదా, ఆ జాతీయ కమిషన్కి అధికారిని నియమించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. Thank you, thanks for watching.